తూర్పుగోదావరి జిల్లాలోని నూతనంగా ప్రవేశపెడుతున్న ఇసుక విధానం రాష్ట్ర వ్యాప్తంగా గత తొమ్మిది ఏళ్లుగా బిల్స్ లోడింగ్ విధానం చూస్తున్న ఉద్యోగులు సుమారు మూడు వేల మందికి పైగా ఉన్నామని, ఇప్పుడు మొదలుపెట్టే కొత్త ఇసుక విధానంలో వారికి ఉపాధి అవకాశం కల్పించాలంటూ sir Arthur sand union association నాయకులు కొల్లి చైతన్య కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది సంవత్సరాల నుంచి మూడు వేల మంది ఉద్యోగులు ఇసుక ర్యాంపుల్స్లో బిల్స్ లోడింగ్ పనులు చూస్తూ ఉన్నామని, మాకు ఉపాధి కల్పించమంటూ ఆర్థర్ శాండ్ యూనియన్ నాయకులు కొల్లి చైతన్య కుమార్, బాలకృష్ణ, అంబేద్, బుజ్జిబాబు తదితర యూనియన్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మా యందు దయించి మాకు ముఖ్యంగా ఉపాధి కల్పిస్తారని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం. ఇసుక కార్మికుల ఐక్యత, ఇసుక కార్మికుల ఐక్యత, ఇసుక కార్మికుల ఐక్యత. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక ఇసుక ర్యాంపుల్లో దాదాపు మూడు వేల పై మూడు వేల పై మంది చీలికగా మేము పనిచేస్తున్నాము. మేము గత తొమ్మిది సంవత్సరాలుగా ఇసుక ర్యాంపులో బిల్స్ రాస్తూ ర్యాంపుల్లో పరిరక్షణ చేస్తూ పనిచేస్తున్నాం. మాకు ఈ మధ్య వచ్చిన నూతన ఇసుక పాలసీలో మరి మాకు ఉద్యోగ భద్రత లేదు. కావున రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మా యందు దయించి మాకు ముఖ్యంగా ఉపాధి కల్పిస్తారని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం. ఇసుక కార్మికుల ఐక్యత, ఇసుక కార్మికుల ఐక్యత, ఇసుక కార్మికుల ఐక్యత. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక ఇసుక ర్యాంపుల్లో దాదాపు మూడు వేల పై మూడు వేల పై మంది చీలికగా మేము పనిచేస్తున్నాము. మేము గత తొమ్మిది సంవత్సరాలుగా ఇసుక ర్యాంపులో బిల్స్ రాస్తూ ర్యాంపుల్లో పరిరక్షణ చేస్తూ పనిచేస్తున్నాం. మాకు ఈ మధ్య వచ్చిన నూతన ఇసుక పాలసీలో మరి మాకు ఉద్యోగ భద్రత లేదు. కావున రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మా యందు దయించి మాకు ముఖ్యంగా ఉపాధి కల్పిస్తారని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం. ఇసుక కార్మికుల ఐక్యత, ఇసుక కార్మికుల ఐక్యత.